ఔషధ ఫలం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఇంటి దగ్గర దొరికే సహజ వస్తువులతో ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ Subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరికీ ఒక కోరిక ఉంటుంది, చర్మం కాంతివంతంగా ఉండాలని. కానీ ఎక్కువ మంది క్రీములు, రసాయనాలు వాడి చివరికి చర్మాన్ని పాడు చేసుకుంటారు. కానీ మన పెద్దలు వాడిన ఒక సులభమైన సహజ చిట్కా చర్మాన్ని అందంగా, కాంతివంతంగా ఉంచుతుంది. చిట్కా పేరు పసుపు మరియు పాలు మిశ్రమం. ఎందుకు అంటే పసుపులో ఉండే కర్క్యుమిన్ అనే సహజ పదార్థం చర్మానికి రక్షణ ఇస్తుంది, మచ్చలు తగ్గిస్తుంది, ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. పాలు సహజ మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. ఇందులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని మృదువుగా చేసి మృత కణాలను తొలగిస్తుంది. తయారీ విధానం: ఒక చిన్న గిన్నెలో ఒక చెంచా పసుపు పొడి తీసుకోండి. దానిలో 2 చెంచాలు ముడిపాలు వేసి బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి లేదా చేతులకు సున్నితంగా రాసి 15 నిమిషాలు వదిలేయండి. ఆ తరువాత గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఫలితాలు: చర్మం సహజంగా ప్రకాశిస్తుంది, మొటిమల మచ్చలు తగ్గుతాయి, పొడిగా ఉన్న చర్మం మృదువుగా మారుతుంది. క్రమం తప్పకుండా వాడితే సహజ కాంతి చర్మంలో నిలుస్తుంది. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటే పసుపు మచ్చలు చర్మంపై పడతాయి. అందుకే చాలా తక్కువ మోతాదులోనే వాడాలి. ఈ చిట్కా ప్రత్యేకంగా ఎండాకాలంలో అలాగే వర్షాకాలంలో కూడా చాలా ఉపయోగకరం. చర్మం చెమట, ధూళి వల్ల బలహీనంగా అవుతుంది. అలాంటి సమయంలో పసుపు పాలు మాస్క్ సహజ రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది కేవలం అందం కోసం కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది. పసుపు పాలు లోపల తాగినా శరీరానికి బలమిస్తాయి, బయట రాసినా చర్మానికి కాంతి ఇస్తాయి. అందుకే దీన్ని ద్విగుణ ఫలితమిచ్చే సహజ ఔషధం అని అంటారు. మీకు ఈ సహజ అందం చిట్కా నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా సహజ ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఔషధ ఫలం ఛానల్ Subscribe చేయడం మర్చిపోవద్దు.